నమస్కారం, ADN NEWS కి స్వాగతం.
మార్చి 8వ తేదీ మహిళా దినోత్సవం సందర్భంగా శ్రీకాళహస్తికి చెందిన యంగ్ ఎంప్లాయీస్ సోషల్ సర్వీస్ ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీకాళహస్తి probation and excise circle inspector Lavanya పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ మహిళలు అన్ని రంగాల్లో ఆర్థికంగా ముందుండాలని సూచించారు. మహిళలు అన్ని రంగాల్లో అభివృద్ధి చెందితే దేశం బాగుంటుందని ఆమె తెలిపారు. ఈ కార్యక్రమంలో భాగంగా మహిళలకు పోటీలు నిర్వహించారు. పోటీలలో గెలుపొందిన వారికి బహుమతులను ప్రదానం చేశారు. ఈ కార్యక్రమం నందు young employee social service association అధ్యక్షులు హేమకుమార్, సభ్యులు ప్రదీప్, నారాయణ, అంజయ్య, శివ, రాజశేఖర్, చంద్రకాంత్ తదితరులు పాల్గొన్నారు.
డిపార్ట్మెంట్లో ఇన్స్పెక్టర్గా వర్క్ చేస్తున్నాను కాళహస్తిలోనే. ఈరోజు ఎస్ ఆర్గనైజేషన్ వాళ్ళు నన్ను మహిళా దినోత్సవం సందర్భంగా పిలవడం జరిగింది. ఈ సమావేశంలో ఎంతోమంది ఎంప్లాయీస్ని పిలిచి ఘనంగా సత్కరించారు. ఎస్ ఆర్గనైజేషన్ హేమకుమార్ గారు అండ్ ప్రదీప్ గారు, నారాయణ గారు, వీళ్ళందరూ కూడా ఎప్పటి నుంచో గమనిస్తూనే ఉన్నాను. ఈ ఆర్గనైజేషన్ వాళ్ళు ఎన్నో మంచి కార్యక్రమాలు చేపడుతూ ఉన్నారు. సో అందులో భాగంగానే ఎంతోమంది లేడీస్ని ఈరోజు ఎంప్లాయీస్ని ముఖ్యంగా పిలిచి సన్మానించడం జరిగింది. ఇందులో చాలామంది బాగా మాట్లాడారు, తమ అభిప్రాయాలని వెల్లడించారు. ఇంకా మహిళాభివృద్ధి ఇప్పటికి కొంత జరిగినా ఇంకా జరగాల్సింది ఎంతో ఉంది. దానికోసం పురుషులు సహకరించవలసిందిగా మహిళలకి కోరుకుంటున్నాను.